వర్క్ కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఇది చెప్పాను కదా ఆల్ ఓవర్ బూటీస్ అని. బ్యాక్ పార్ట్, ఇదేమో ఫ్రంట్ పార్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ పెడదాము. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. కుందన్స్ పెడదాము తర్వాత. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ అర్జెంటుగా స్టార్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేశాను కదా, ఈ బ్లౌజ్ కూడా వర్క్ అయిపోయింది. ఇప్పుడే బ్యాక్ ఫ్రంట్ అయింది, ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి. చూసారా ఎంత నీట్గా వచ్చింది వర్క్, చాలా ఫినిషింగ్ బాగుందండి. కొత్త డిజైన్ ఇది కూడా. హ్యాండ్స్ పెడుతున్నాను, తర్వాత హ్యాండ్స్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి చూడండి. వన్ డేలో టూ బ్లౌజెస్ కంప్లీట్ చేసేసాను మొత్తము. ఇవి అర్జెంటుగా ఇచ్చేయాలండి, ఒక్క కస్టమర్వే టూ బ్లౌజెస్ కూడా. చూడండి నీట్గా వచ్చింది వర్క్ అయితే. చూడండి మంచి పింక్ కలరు, దీంట్లో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ డార్క్ పింక్ కలర్ అన్నమాట, రాణి కలర్ లాగా ఉండింది. దానిపై వర్క్ చేయించుకున్నారు. ఒకటేమో మెరూన్ కలర్. టూ బ్లౌజెస్ ఒక్క కస్టమర్ వేనండి. కాబట్టి ఇప్పుడు కుందన్స్ పెడదాము. పెట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఒకసారి. చూడండి కుందన్స్ కూడా పెట్టేసాను చూడండి ఎలా ఉంది. ఇది కూడా కుందన్స్ పెట్టేసాను చూడండి. ఫ్లవర్లో ఒక్కొక్కటి ఇచ్చాను అనమాట. అలా ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్లో ఒక్కొక్క బూటీలో పెట్టుకుంటూ వెళ్ళాను ఇలాగా. చూడండి ఓవరాల్గా చాలా బాగుంది ఈ డిజైన్. ఆల్ ఓవర్ బూటీ వచ్చింది. బ్యాక్లో కూడా, ఫ్రంట్లో కూడా, హ్యాండ్స్లో కూడా. ఈ రెండు బ్లౌజులు ఒక కస్టమర్వే అండి, ఇప్పుడు తీసుకెళ్తున్నారు, అందుకనే వీడియో చేశాను. మీకు కనుక నా డిజైన్స్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye.